ప్రధానమంత్రి గారు ఇవాళ దేశ కార్మికుల యొక్క పని వేళలు పెంచి భారతదేశంలో ఉన్న యువతను ఏం చేద్దామనుకుంటున్నారు? ఈ దేశం ప్రపంచంలోనే అత్యధిక జనాభా గల భారతదేశంలో మరి ప్రతి మనిషికి పని కల్పించి ఫలితాన్ని ఇప్పించవలసినటువంటి స్థానంలో మీరు ఉండి ఇవాళ వారి పని భారాన్ని ఇంకా పెంచడం, అసలు పని భారాన్ని తగ్గించవలసింది పోయి ఇంకా పెంచడం వల్ల ఈ దేశం అంతా నిర్వీర్యమవుతుంది. యువత అంతా ఉద్యోగాలు లేక నిర్వీర్యమైపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలారా, రేపు జరగబోయే భారతదేశ వ్యాప్తంగా సమ్మెలో ప్రతి ప్రజలు మరియు కార్మికులు అందరూ కూడా పాల్గొని ఈ ప్రభుత్వ విధానానికి, ఈ రాబోయే కార్మిక చట్టాల వ్యతిరేక చట్టాలకి మనమంతా కూడా కలిసి పోరాటం చేసి మరి మనకు అనుకూలమైనటువంటి చట్టాలను మనం సాధించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఈ చట్టాల ఈ పోరాటాన్ని మనం చేయకుండా మనకేంటిలే అని ఊరుకున్నది ఉంటే మనమే కాకుండా మన పిల్లలు, మన పిల్లల భవిష్యత్తు కూడా సర్వనాశనం అవుతుంది. మరి ఉద్యోగ